Hi friends, welcome to Vasantha's Kitchen. ఈరోజు మటను ములక్కాడ కూర చూద్దామండి. ముందుగా మటన్ తీసుకున్న అరకిలో మటను, కొద్దిగా అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నాను ఇలాగా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకుని ఇలాగ మొత్తం మటన్ అంతా పట్టేలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నది మొత్తం ఆ బాక్సులో పెట్టుకుని ఒక గంటన్నర పక్కన పెట్టేసుకోవాలి. ఇది కట్టెల పొయ్యి మీద వండుతున్నానండి. మా పొలం వెళ్ళాము పనుండి, అక్కడ పొయ్యి మీద వండుతున్నాం అనమాట. మటన్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయింది కదా, ఒక 4 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నాను, అవి వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, నేను ముందే ఇవన్నీ కలిపి పెట్టుకున్నాను కదా మటను, ఇది ఒక గంటన్నర అవుతుందండి. ఇది వేసేసుకోవాలి మొత్తం. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలాగా ఒక 10 నిమిషాలు ఇలా ఫ్రై అయింది. ఇప్పుడు ములక్కాళ్ళు ఒక 2 ములక్కాళ్ళు అనమాట ఇలా కట్ చేసి వేసుకోవాలి. జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లవంగ మొగ్గలు, కొద్దిగా కొబ్బరి వేసి మిక్సీ పట్టుకు తెచ్చుకున్నానండి, అది ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. ఆల్రెడీ కారం వేసి ఉన్నాము, చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఓకే అండి, ఇది ఇంకా ఉడికిపోవచ్చింది. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. వీళ్ళు మా చిన్నమ్మ, మా చిన్నాన్న. వీళ్ళు మా పొలానికి మేము దూరంగా ఉంటాం అనమాట. మా పొలం చూసుకునేది వీళ్ళే. ఓకే ఫ్రెండ్స్, మటన్ ములక్కాడ కూర కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా బాగుందండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.